రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు డిసెంబర్ రెండో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు, సన్న చిక్కుడు కిలో యాభై నుంచి అరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కిలో నలభై నుంచి యాభై రూపాయలు, గోరు చిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు, వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు, వరి వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు, ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు, పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు, చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు, క్యారెట్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు, నూకల్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు, బంగాళాదుంప కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు, కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు, సొరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు, బీరకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు, పొట్లకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు, బెండకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు, మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు, క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు, స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు, కొత్త అల్లం కిలో నలభై నుంచి అరవై రూపాయలు, పాత అల్లం ఇరవై నుంచి యాభై రూపాయలు, టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు, జకుని గుమ్మడికాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి వంద రూపాయలు, దొండకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు, వెల్లుల్లి కిలో రెండు వందలు నుంచి నాలుగు వందల అరవై రూపాయలు, ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి అరవై ఐదు రూపాయలు, పచ్చబటాని కిలో నలభై ఐదు నుంచి యాభై మూడు రూపాయలు, మామిడికాయ కిలో నలభై నుంచి అరవై రూపాయలు, రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు, బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఆరు వందల యాభై నుంచి ఏడు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు, ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఐదు వందలు నుంచి ఆరు వందలు రూపాయలు, కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా తొమ్మిది వందలు రూపాయలు, పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు, కొత్తిమీర యాభై కట్టలు వంద నుంచి నూట ఇరవై రూపాయలు, టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు, టమాటా చెర్రీ అరవై నుంచి డెబ్బై రూపాయలు, అరటిపువ్వు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు, కందగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు, చామగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.